Hi, hello, welcome to my channel spicesandsmiles. ఈరోజు ఐదవ రోజు అండి దసరా నవరాత్రుల్లో. నేను ఏ విధంగా పూజ చేసుకున్నాను, ఏ విధంగా ప్రసాదాలు పెట్టుకున్నాను, అమ్మవారిని ఏ విధంగా పూజ చేసుకున్నానో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. చూసేద్దాం రండి. ముందుగా నేను ఈరోజు ప్రసాదంగా సగ్గుబియ్యం పాయసం చేద్దాం అనుకుంటున్నానండి. సో దానికోసం ముందుగానే ఒక హాఫ్ కప్పు సగ్గుబియ్యాన్ని నానబెట్టుకున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ అలా నానితే సగ్గుబియ్యం తొందరగా ఉడికిపోతాయండి. సో దానివల్ల మనకి మనం సేమియా పాయసం చేసేటప్పుడు అడుగంటకుండా ఉంటుంది. ఇలా తొందరగా నానిపోవడం వల్ల మనకి అడుగంటకుండా ఉంటే సేమియా పాయసం మంచి టేస్ట్ వస్తుంది. సో అందుకని ముందుగా సేమియా తీసుకొని దాన్ని కొద్దిగా సగ్గుబియ్యం తీసుకొని కొద్దిగా నాననిచ్చాను. ఒక హాఫ్ అన్ అవర్ నానిన తర్వాత కొద్దిగా వాటర్ పోసి, ఒక గిన్నెలో వాటర్ పోసి దాన్ని ఉడకటానికని పొయ్యి స్టవ్ మీద పెట్టాను. ఆ తర్వాత పాయసం కోసం పాలను కూడా తీసుకొని, ఒక ప్యాకెట్ పాలను తీసుకొని దాన్ని కూడా కాగబెట్టుకుంటూ ఉన్నానండి. సో ఇవి రెండు కాగుతూ ఉండగా లంచ్ కూడా స్టవ్ మీద పెట్టేస్తే ఇవి రెండు మూడు ఉడుకుతూ ఉంటాయి. సో ఈరోజు లంచ్గా నేను రసమును దొండకాయ ఫ్రై చేయాలనుకున్నానండి. సో దానికోసమని ముందు రసంకి ప్రిపేర్ చేసి పెట్టేస్తే అవి ఉడుకుతూ ఉంటాయి, కొద్దిగా టైం పడుతుంది కాబట్టి. సో దానికోసమని ఒక 2 టమాటాలు, ఒక పచ్చిమిర్చి తీసుకొని దానిలో ఉప్పు, పసుపు, కారం, కొద్దిగా చింతపండు, కొద్దిగా ఒక చిటికెడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇలా చేత్తోనే స్మాష్ చేయాలండి. చేసి కొద్దిగా వాటర్ పోసేసి ఇంకా స్టవ్ మీద పెట్టాలా, ఆ రసం ఉడుకుతూ ఉంటుంది. ఇంకా నేను ఇలా మూడు పొయ్యి మీద పెట్టిన తర్వాత ఇంకా మిగతా చిన్న చిన్న పనులు అన్నీ ఉంటే చూసుకుంటూ ఉన్నానండి. ఇంకా ఎక్కడ సర్దేసుకుంటే ఎప్పుడు పని అయిపోయిన తర్వాత అప్పుడు సర్దుకుంటూ ఉంటే చాలా ఈజీగా ఉంటుందండి. లేదంటే చాలా మెస్సీ మెస్సీగా కనబడుతూ ఉంటుంది. సో ఈ మూడు పొయ్యి మీద పెట్టిన తర్వాత నేను అన్నీ ఇంకా వెజిటేబుల్స్ తొక్కలు ఇవన్నీ పడేయటము, ఇంకా గిన్నెలన్నీ క్లీన్ చేసుకొని కట్ చేసి పక్కన పెట్టడము, ఇవన్నీ చిన్న చిన్న పనులు ఉంటాయి కదా, ఇవన్నీ చేసుకుంటూ ఉన్నాను. ఇలా ఎప్పటికప్పుడు మనం చేసుకుంటూ ఉంటే మనకు కూడా కొద్దిగా క్లీన్గా కనపడుతుందండి. లేదా మెస్సీ మెస్సీగా గజిబిజిగా ఉంటుంది, మనం ఏం చేస్తున్నామో మనకే తెలియదు. సో అందుకని ఈ మూడు ఉడుకుతూ ఉండగా ఇక్కడ పాలు కాగిపోయినాయండి, పక్కన పెట్టేశాను. ఆ తర్వాత నేను ఇంకా పాయసంలో కానీ కొద్దిగా సేమియా వేపుతున్నానండి. సేమియా కొద్దిగా ఉంటే చాలా బాగుంటుందండి. సగ్గుబియ్యం ఎక్కువ వేసి సేమియా కొద్దిగా వేస్తాను నేను. సో ఒక సేమియా ఒక చిన్న బౌల్లో ఒక హాఫ్ బౌల్ సేమియా తీసుకున్నాను. దానికోసము కొద్దిగా నెయ్యి, ఒక ప్యాన్లో నెయ్యి వేసుకొని ఆ ప్యాన్ ఆ సగ్గుబియ్యం వేసి కొద్దిగా సేమియా వేసి దాన్ని వేపుతూ ఉన్నాను. కొద్దిగా దోరగా వేయాలండి, మార్చేదాకా ఉంచకూడదు. మంటనెప్పుడు లో ఫ్లేమ్లోనే పెట్టండి. వీటన్నిటికీ లో ఫ్లేమ్లో పెట్టకపోవడం వల్ల త్వరగా మాడిపోకుండా ఉంటాయి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టి లైట్గా వేపుతూ ఉండండి. ఒక 10 మినిట్స్ దాకా వేపండి. ఇలాగ రెడ్ కలర్ వచ్చేదాకా వేపుతూ ఉంటే ఇంకా వేగిన తర్వాత పక్క గిన్నె ఒక గిన్నెలో తీసుకొని పక్కన పెట్టండి. అదే ప్యాన్లో కొద్దిగా నెయ్యి వేసి కొద్దిగా బాదం పప్పు, జీడిపప్పు వేసి అది కూడా లో ఫ్లేమ్లోనే వేయించండి. అది ముందుగా బాదం పప్పు వేయించండి. అవి కొద్దిగా వేగిన తర్వాత జీడిపప్పు వేసి రెండింటిని తీసి పక్కన పెట్టేసేయండి. ఇలా చేసుకోవడం వల్ల మనము సగ్గుబియ్యము అడుగంటకుండా మధ్య మధ్యలో దాన్ని తిప్పుతూ ఉండండి. లేదా అవి అడుగంటుకుపోతే మళ్ళీ పాయసం టేస్ట్ మారిపోతుందండి. సో మనము ఇవన్నీ కొద్దిగా జాగ్రత్తగా కొద్దిగా టైం పెట్టుకొని స్లోగా లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకుంటూ ఉంటే బాగా టేస్ట్గా కుదురుతాయండి. లేదంటే హడావుడిగా హై ఫ్లేమ్లో పెట్టేసేసి ఇలా చేసామంటే అవి అడుగంటడము, ప్రసాదము తినకుండా ఉంటుందండి. కొద్దిగా అవి అలా లో ఫ్లేమ్లో కొద్దిగా టైం పెట్టి కొద్దిగా మనము చూసుకుంటూ ఉంటే బాగా టేస్టీగా కుదురుతాయండి. ఇదే కాదు, ఏ వంట అయినా సరే కొద్దిగా మనము వాటికంటూ కొద్దిగా టైం కేటాయించాలా. టైం కేటాయిస్తే అవి బాగా టేస్టీగా వస్తాయి. లేదా హడావుడి హడావుడిగా చేస్తే మనం చాలా ఇదిగా ఉంటుందండి. అందుకే మనం ఎప్పటికప్పుడు పక్కన పెట్టి క్లీన్ చేసుకుంటూ ఇలా లో ఫ్లేమ్లో కొద్దిగా దగ్గర వండుకొని ఇవన్నీ మనం చేసుకున్నాము అంటే మనం చేసిన వంటలన్నీ బాగా సక్సెస్ఫుల్గా బాగా టేస్టీగా వస్తాయి. తర్వాత ఇలాగ బాదం పప్పు, జీడిపప్పు వేపిన తర్వాత ఇంకా నేను సగ్గుబియ్యము మధ్య మధ్యలో నేను ఒక గంట పెట్టి తిప్పుతూనే ఉన్నానండి సేమియా సగ్గుబియ్యం అడుగంటకుండా. లేదంటే అవి అడుగంటుకు పోతే మళ్ళీ వేరుగా ఉంటుంది. సో ఇలాగా సగ్గుబియ్యం కూడా ఉడికిన తర్వాత ఈ సేమియా వేసాను. కొద్దిగా వాటర్ తక్కువైతే కొద్దిగా మీరు వాటర్ పోసుకోండి. ఇలా సైమల్టేనియస్గా నాకు రసం కూడా ఉడుకుతూ ఉంది. సో ఈ సేమియా కూడా ఉడికిన తర్వాత నేను ఒక హాఫ్ కప్పు కొద్దిగా తురిమిన బెల్లాన్ని తీసుకున్నానండి. అటు హాఫ్ కప్పు బెల్లం వేసేసి అది కరిగేదాకా లో ఫ్లేమ్లోనే అలానే తిప్పుతూ ఉండాలి. అది బాగా కరిగిన తర్వాత కొద్దిగా దానిలో ఇలాచి, కొద్దిగా మనం వేపించుకున్న జీడిపప్పు, బాదం పప్పు అవి వేసేసి క్లోజ్ <clears throat> ఇక లో ఫ్లేమ్లో కొద్దిగా 5 నిమిషాలు ఉడకనిచ్చానండి. ఉడకనిచ్చిన తర్వాత దాన్ని నేను క్లోజ్ చేసుకొని మూత పెట్టి స్టవ్ బంద్ చేసేసాను. నేను ఇప్పుడే పాలు మిక్స్ చేయనండి. పాలు మిక్స్ చేస్తే తర్వాత బాగా గుత్తగా దగ్గర పడిపోతుంది. సో ఇలా పెట్టేసేసి ఎప్పుడు కావాలంటే అప్పుడు నేను కొద్దిగా పాలు వేడి చేసుకొని ఇది కొద్దిగా వేసేసి నేను అలా కలిపిచ్చేస్తూ ఉంటాను. దీనివల్ల మనము ఒకేసారి పాలు కలిపేసామనుకోండి, కొద్దిగా గుత్తపడి దగ్గరగా ఉంటుంది. సో, ఎప్పటికప్పుడు పాలు కలుపుకోవడం వల్ల కొద్దిగా పలచగాను బాగా టేస్టీగా ఉంటుంది. నేను ఎప్పుడూ ఇలా చేస్తానండి. ఆ తర్వాత ఇది ప్రసాదం కంప్లీట్ అయిన తర్వాత ఇంకా నేను దేవుడి సామాన్లు అవన్నీ ముందుగానే ముందు రోజు పెట్టుకున్న పూలు, ఆ ఒత్తులు ఇవన్నీ క్లీన్ చేసుకొని తర్వాత ఈరోజు ఫ్రైడే కదండి, అమ్మవారిని బాగా పూలతో అలంకరిద్దామని ఇవాళ నేను ఎక్కువ పూలు పెట్టుకున్నాను అమ్మవారికి. ఈరోజు ఫ్రైడే కాబట్టి మహాలక్ష్మి అవతారం అండి. కనకదుర్గ టెంపుల్లో అమ్మవారిని బాగా డెకరేట్ చేస్తూ ఉంటారు. ఈరోజు చూస్తే మనకి రెండు కళ్ళు చాలవు అమ్మవారిని. ఈరోజు ఆ మహాలక్ష్మి అమ్మవారిని తలుచుకుంటూ నేను ఇలా పూజ చేసుకుంటూ ఉన్నానండి. ఏ రోజు అవతారం అయితే ఆ రోజు అమ్మవారిని మనసులో తలుచుకొని నేను పూజ చేసుకుంటూ ఉంటానండి. ఈరోజు మా ఫ్రైడే కదా, మహాలక్ష్మి అవతారం అని నేను బాగా పూజ చేసుకుందామని అమ్మవారికి క్షీరాన్నము పాలతో చేసినవి అయితే బాగా ఇష్టంగా ఉంటుంది కదా. సో అందుకని నేను ఇవాళ సేమియా పాయసం, పాలతో సేమియా పాయసం చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టాను. ఆ తర్వాత నేను ఇక్కడ ఒత్తులు ఇవన్నీ సిద్ధం చేసుకుంటూ ఉన్నానండి. ముందుగా నేను శివలింగం మీద కొద్దిగా నీళ్లు వేసి ఆ తర్వాత పసుపు, కుంకుమ, కొద్దిగా గంధం, కుంకుమ పెట్టి పూలు పెట్టిన తర్వాత నేను మిగతా పూజ కార్యక్రమాలు చూస్తానండి. ఇక్కడ నేను ప్రసాదం కలుపుకుంటూ ఉన్నాను. ఇప్పుడు ఆ తీసుకున్న దానిలో కొద్దిగా పాలు మిక్స్ చేసేసి అమ్మవారికి ప్రసాదంగా పెట్టానండి. ఒక పండును ఒక చేసిన నైవేద్యం ఇలా పెట్టుకుంటున్నాను రోజు. ఆ తర్వాత ఇక్కడ నేను పూజ చేసుకుంటూ ఉన్నాను. మీరు ఎలా పూజ చేసుకున్నారండి ఇలా ఈ రోజున నాతో షేర్ చేసుకోండి. ఇలా పూజ చేసుకొని దీపాలు వెలిగించుకొని ఇంకా అమ్మవారి మహాలక్ష్మి అమ్మవారి స్తోత్రాలు ఉంటే అవి చదువుకొని హారతిచ్చి ఇలాగా కంప్లీట్ చేసుకున్నానండి నా పూజ. ఇంకా మీరు ఎలా చేసుకున్నారో నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. ఈరోజు మహాలక్ష్మి అవతారం కాబట్టి అమ్మవారిని మన నిండుగా మనసులో తలుచుకొని అమ్మవారికి పూజ చేసుకున్నాను. ఇంకా ఏంటండి సంగతులు? మీ పూజ ఎలా జరిగింది ఈరోజు నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. ఇలా పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత నేను కొద్దిగా ప్రసాదం, కొద్దిగా ఈరోజు నేను బ్రేక్ఫాస్ట్గా ఆ ప్రసాదాన్ని తీసుకున్నానండి. అదంతా అయిన తర్వాత ఇంకా పిల్లలు వస్తారు. పిల్లలకు కూడా ఈ సేమియా పాయసము కొద్దిగా బెల్లంతోనే వేసి చేస్తాను నేను, పంచదార వేయనండి. వాళ్ళకు కూడా కొద్దిగా ప్రసాదం పెట్టేసేసి ఇంకా నేను వంట పనులు చూస్తూ ఉన్నానండి. ఇలాగా అయిన తర్వాత ఈలోగానే నాకు పిల్లలు వచ్చేసారు. సో పిల్లలు ఇలాగ బెల్లు కొడుతూనే ఉంటారండి. వచ్చే లోపల టక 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 అని బెల్లు కొడుతుంటారు. అందుకే పరిగెత్తుకుంటూ వెళ్ళి తీస్తున్నాను. సో ఈరోజు మా హస్బెండ్ ఇంట్లోనే ఉన్నారు. సో అందుకని ఆయనే వెళ్ళి తీసుకొచ్చారు.
ఆయనే వెళ్ళి తీసుకొచ్చారు. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళు ఇంకా ఏ రోజు ఎగ్జామ్ ఎలా రాసింది అని అడుగుతూ ఉంటే బాగా రాసామని చెప్తూ ఉన్నారు. తర్వాత వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు డ్రెస్ చేంజ్ చేసుకొని అవన్నీ హడావుడి ఉంటుందండి. ఆ హడావుడి తర్వాత నేను వాళ్ళకు కూడా కొద్దిగా ఇలాగే కొద్దిగా సేమియా కలిసి వాళ్ళకి ఇచ్చాను. అది వాళ్ళు తింటూ ఉన్నారు. రాగానే ఇంకా టీవీకి అతుకుపోతాడండి డ్రెస్ చేంజ్ చేసుకొని. అలా టీవీ చూస్తూ కొంతసేపు ప్రసాదం తినిన తర్వాత ఇంకా లంచ్ మొదలుపెట్టాను నేను. లంచ్లో కానీ ఇక ఈ బెండకాయలు కోసేసి నేను అది కూడా పొయ్యి మీద వేసేసానండి. అది కూడా నేను స్టవ్ మీద కుక్ చేయడం స్టార్ట్ చేశాను. అవి రెండు సైమల్టేనియస్గా ఉడుకుతూ ఉండగా ఇక్కడ వీళ్ళు ఇక సైమల్టేనియస్గా ఉడుకుతుండని ఇంకా నేను ఈ మిగతా పనులన్నీ చూసుకుంటూ ఉన్నాను. ఆ తర్వాత ఈ రోజంతా నాకు ఇలా జరిగిందండి. ఈరోజు లంచ్కి మాకు ఇదే లంచ్కి ఈరోజు రసం చేసి బెండకాయ ఫ్రై చేశాను. రసం అన్నం ఉంది. తర్వాత ఇంకా లంచ్ అదేనండి. తర్వాత ఈ సేమియా పాయసం ఉంది. సేమియా పాయసం పిల్లలు ఇప్పుడే తినేస్తారండి. మళ్ళీ రాత్రి దాకా అంటే అది ఉండదు, కొద్దిగే చేస్తాను. ఇప్పుడు వన్ టైంకి ఒక ట్రిప్కి అయిపోతుంది అది. తర్వాత ఇంకా ఇలాగా రసాన్ని ఇలాగ వార్చుకుంటానండి. రసం అంతా బాగా ఉడికిన తర్వాత దీన్ని డ్రైన్ చేసుకుంటాను. ఓన్లీ ఆ వాటర్ మాత్రమే ఉంచి ఆ బాగా ఉడికిపోయిన టమాటా ప్యూరీని ఆ పిప్పినంతా తీసేస్తాను. ఇలా తీసిన తర్వాత దాన్ని తాలింపు వేసుకొని పెట్టుకోవడమే. తాలింపు కోసమని ఒక అదే గిన్నెలోనే ఇంకా నేను వేరే గిన్నె ఏం పెట్టనండి. ఆ రసం మరిగిన గిన్నెలోనే కొద్దిగా ఆయిల్ వేసేసి దానిలో కొద్దిగా ఆవాలు, జీలకర్ర, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా ఎండుమిర్చి వేస్తాను. వేసి దాన్ని పోపుగా పెట్టేస్తాను. ఈ లోపల నాకు బెండకాయ ఫ్రై కూడా వేగుతూ ఉందండి పక్కన. ఆ క్లిప్పు మిస్ అయినట్టుందండి, నేను పెట్టలేదు. సో ఈ రెండు ఇలా చేసేసి పోపు వేసిన తర్వాత నేను కొద్దిగా ఆ డ్రైన్ చేసుకు పెట్టుకున్న రసాన్ని కూడా వేసేసి అది బాగా మరుగుతూ ఉండగానే నేను కొద్దిగా కొత్తిమీర వేసేసి దాన్ని కంప్లీట్ చేసేస్తానండి. ఇంకా అది అయిన తర్వాత ఇంకా కొద్దిగా ఇలా ఒక పోసేసి కొద్దిగా మూత పెట్టి ఒక 5 మినిట్స్ అలా ఉడకనండి. అది బాగా బాయిల్ అవుతూ ఉంటే దానిలో కొద్దిగా కొత్తిమీర వేసేసి ఇంకా స్టవ్ ఆపేసేయడమేనండి. ఈ విధంగా నేను రసం చేసుకుంటాను. కొద్దిగా రసంలో కొద్దిగా నేను రసం పౌడర్ వేస్తానండి. ఆ రసం పౌడర్లో నేను కొద్దిగా మిరియాలు, ధనియాలు, జీలకర్ర, కొద్దిగా చిన్నులపాయి, కొద్దిగా ఇంగువ వేసి ఇవి మా పౌడర్‌లాగా చేసి ఆ రసం పౌడర్ రసంలో కలిపేస్తాను. ఆ తర్వాత కొద్దిగా మరిగిన తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసి ఇలా దించేస్తాను. ఇంకా వంట కూడా అయిపోయిందండి. పిల్లలు కూడా ప్రసాదం తిని కొద్దిగా ఆడుకుంటూ ఉన్నారు. ఈ లోపల లంచ్ టైం అయిపోయింది. ఇంకా నేను పిల్లలకి లంచ్ పెట్టిచ్చేసాను. ఈరోజు ఇలా జరిగిందండి. లంచ్ తినిన తర్వాత ఇంకా టీవీ చూస్తూ లంచ్ చేశారు. తర్వాత చిన్న పాప, మా చిన్న అమ్మాయికి కూడా కొద్దిగా లంచ్ పెట్టాలండి. దానికి తినిపించాలా ఆమెకి. పెద్ద పాప తనే తింటుంది కానీ చిన్న అమ్మాయికి మాత్రం తినిపించాలా. ఈ తినే లోపల నన్ను ఇల్లంతా.
హాయ్ అండి. ఈరోజు ఇలా జరిగింది నా పూజ, ఇలా ప్రసాదం Preparations అండ్ lunch. మీరు ఎలా చేసుకున్నారో నాకు షేర్ చేయండి. ఉంటాను. Bye. Thank you.